కడప జిల్లా ఆర్టీపీపీ బూడిది పంచాయతీ సీఎంఓకు చేరుకుందా? ఆర్టీపీపీ గొడవలకు సంబంధించి ముఖ్యమంత్రి ఫైర్ అయ్యారా అంటే అవుననే సమాధానం వస్తోంది. ఆర్టీపీపీ ప్లయాస్ కు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ విషయంలో జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి, తాడిపత్రిల మధ్య తీవ్రమైనటువంటి గొడవల విషయం అందరికీ తెలిసిందే. ఈ వివాదం కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతుందని అందరూ భావిస్తున్నారు. ఆర్టీపీపీ బూడిది కోసం తవ్వులాడుకోవడం, పంతాలకు పోయి ఇరు పార్టీ నాయకులు ఈదిన పడడం కూటమి ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరంగా మారింది. వీరి మధ్య రాజీ చేకూర్చేందుకు విజయవాడ సీఎంఓ కార్యాలయం నుండి Jammalamadugu M L A Adinarayana Reddy, Kadapa parliament incharge Bhupesh రెడ్డికి, తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలవమని సీఎంఓ నుంచి ఆదేశాలు అందాయి. కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి జ్వరం కారణంగా హాజరు కాలేకపోయారని తెలుస్తోంది. గత నాలుగు రోజులుగా ఈ వివాదం కారణంగా ఆర్టీపీపీ హైటెన్షన్ నెలకొంది. ఆర్టీపీపీకి సంబంధించినటువంటి ప్లయాస్ ను కూడా లారీలకి పట్టడం ఆపేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వారు ఈ విషయమై దుమ్మెత్తి పోస్తున్నారు. కూటమి నేతలు కాంట్రాక్టుల కోసం, కాసుల కోసం కక్కుర్తి పడుతున్నారని, అధికారం వీరి చేతిలో ఉందని, పోలీసులను అధికారులను అడ్డు పెట్టుకొని అన్నిట్లో గుత్తాధిపత్యం వహిస్తున్నారని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. కాంట్రాక్టర్లో అడ్డు వచ్చినటువంటి వారిని దాడులకు పాల్పడుతున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ప్రతిపక్షాలు కూడా ఇప్పుడు అడ్డు రాకపోయేసరికి కూటమి నేతలే కొట్టుకుంటున్నారని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. ప్రతి పనిలోనూ, ప్రతి కాంట్రాక్ట్ లోనూ అధికార కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులకు కప్పం కట్టాలా అని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ విషయమై బాబు దృష్టికి వెళ్లడంతో బాబు బాగా ఫైర్ అయినట్లు తెలుస్తోంది. జేసీ ఆది వర్గాల ఇరువురిని సీఎంఓకు పిలిపించుకొని మీరు ఈ విధంగా వ్యవహరిస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, తాను ఎంత కష్టపడినా ప్రయోజనం ఉండదని ముఖ్యమంత్రి వారిని వారించినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇరు వర్గాల్ని కలిసిపోవాల్సిందిగా ఆయన ఆదేశించినట్టు తెలుస్తోంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.